Audio Jungle.
Red alert ప్రకటించాలి. ఆర్థిక నేరగాడు కేటీఆర్. ఈ ఆర్థిక నేరగాడు పారిపోవడానికి దారి ఎత్తుక్కోవడానికి ఓడిపోతే పారిపోతా, నా సవాల్ స్వీకరించండి, నా సవాల్ స్వీకరించండి అంటున్నాడు ఆయన. ఇంకా ఇక కొడంగల్ కాడికి వస్తే ఆయన అంటే కొడంగల్ దత్తత తీసుకుంటాడంట. సిగ్గులేని మాటలు మాట్లాడుతున్నాడు. సిరిసిల్లలాగా చేస్తా అని అంటే ఎట్లనే నేరల దళితులను బట్టలు ఇప్పదీసి పిల్లలు కొట్టి సచ్చట సావు దెబ్బలు కొట్టిరు కదా, కొడంగల్లో కూడా ఇసుక దందాలు చేసి దళితులను అందరినీ సావు కొడతారా? సిరిసిల్లలాగా చేస్తా అంటే ఏం చేస్తావు నువ్వు? నువ్వు సిరిసిల్లకు నీ ముఖానికి ఎన్నడన్నా పోయినావా? చేనేత కార్మికులు వందల మంది ఉరేసుకొని సస్తుంటే నన్ను చూసి వచ్చినావా? సిరిసిల్ల చేనేత కార్మికులకు చేనేత వస్త్రాలు బతుకమ్మ పండుగకు పంచుతా అని వాళ్ళ పేరు మీద ముసుగు పెట్టి గుజరాత్లో సూరత్లో సిల్క్ స్మిత చీరలు తెచ్చి పంచిపెట్టిన వాళ్ళ మీద 150 కోట్ల దోపిడీకి పాల్పడ్డావు. అంటే రేపు కొడంగల్ పేదరికం మీద కూడా నువ్వు దోసుకొని తింటావా? ఇక ఆయన అంటే కొడంగల్ ప్రజలకు కృష్ణా జలాలు తెచ్చి కాళ్ళు కడుగుతాడంట. ఇక ఎంత బుద్ధి లేని మాటలు మాట్లాడుతుండు కేటీఆర్ అంటే ఇక అర్థం పర్థం లేదు. ఇక ఆయన ఆడపోయి ఆవేదన వెళ్ళిపుచ్చుతున్నాడు. నన్ను తిట్టిండు, మా నాయనని తిట్టిండు, నా కొడుకును కూడా తిట్టిండు అని ఒకలేడుపులు ఏడుస్తున్నాడు. ఎవడైనా చదువుకున్నోడు, ఇంగిత జ్ఞానం ఉన్నోడు బడికెళ్ళే పిల్లగాన్ని అధికారిక వాహనం ఇచ్చి సెక్రటేరియట్లో పోయి ముఖ్యమంత్రి కార్యాలయంలో గోటీలు ఆడుకోవడానికి ఎవడన్నా వదులుతాడా? బడికోయే పిల్లగాన్ని పరేడ్ గ్రౌండ్లో పార్టీ బహిరంగ సభ పెట్టుకుంటే వేదిక మీద పార్టీ కండువ కప్పి ముఖ్యమంత్రి పక్క కుర్చీలో కూర్చోబెడతాడా? ఎవడన్నా బడికి పోయే పిల్లగాన్ని భద్రాచలంలో రాములవారి ఉత్సవాలకు తలంబ్రాలు పట్టు వస్త్రాలు బడి పిల్లగాంతోని రాముల వారికి ఇప్పిస్తాడా? అది ముఖ్యమంత్రి గారు చేయాల్సిన అధికారిక కార్యక్రమము. ఒకవేళ ముఖ్యమంత్రి గారు లేనప్పుడు ఉప ముఖ్యమంత్రి కానీ దేవాదాయ శాఖ మంత్రి కానీ అధికారికంగా నిర్వహించాల్సిన కార్యక్రమాలను బడి పిల్లగాంతో నిర్వహించిందంటే మీరు ఎంత బరితెగించిండ్రో కేటీఆర్ ఆలోచన చెయ్యాలి. నిన్న కూడా మళ్ళీ అదే మాట మాట్లాడాడు. సాంఘిక సంక్షేమ హాస్టళ్లలో ముఖ్యమంత్రి గారు మనవడు తిన్న సన్నబియ్యం పెడుతున్నామని. ఈ కులబద్ద ఏందా అంటున్నా. ఎస్సీ ఎస్టీ బలహీన వర్గాల పిల్లలు సంక్షేమ హాస్టళ్లలో చదువుకున్న వాళ్ళను నువ్వు అవమానిస్తున్నావా? అంటే ముఖ్యమంత్రి మనవడైతే మునగాడా? ముఖ్యమంత్రి మనవడితో వాళ్ళకేంది? ఆ సంక్షేమ హాస్టళ్లలో చదువుకున్న వాళ్ళు చాలామంది ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఐఎఫ్ఎస్ ఆఫీసర్లు అయినరు. రేపు భవిష్యత్తులో కూడా అవుతారు నాయకులైన ఆర్ కృష్ణయ్య లాంటి వాళ్ళు. చాలామంది సంక్షేమ హాస్టళ్లలో చదువుకున్న వాళ్ళు ఈ దేశాన్ని ఏలడానికి ఉపయోగపడ్డారు. అంత మంచి ఉద్దేశంతోనే ఆనాడు పెట్టిన సంక్షేమ హాస్టళ్లను నీ గాలికి తిరిగే కొడుకుతోని పోల్చడమేందని నేను అడుగుతున్నా. నీ కొడుకుకు బళ్ళే ఎన్ని మార్కులు వస్తున్నాయి, ఎన్ని రోజులు బడిపోతుండే ఎప్పుడన్నా చూసుకున్నావా కేటీఆర్ నువ్వు?
అంటే ముఖ్యమంత్రి గారు మనవడు కేటీఆర్ కొడుకు అయితే వాళ్ళకి గొప్ప ఉండొచ్చబ్బా. కాకి పిల్ల కాకి ముద్దు, ఊరోళ్ళకేం ముద్దే కాకి పిల్ల? సేమ్ kcr మనవడు ఉంటే వాళ్ళకి ఇంట్లో వాళ్ళ ఇష్టం అబ్బా, నెత్తి మీద పెట్టుకొని. చేతనైతే kcr ఏడికి పోయినా కూడా వాళ్ళ మనమణ్ణి హిమాంశును భుజాల మీద మోసుకొని పొమ్మను, చేత కాకపోతే కట్టెలు కట్టుకొని తీసుకుపో, నాకేం చేసేది ఉంది? నువ్వు ప్రజా జీవితంలోకి వస్తే శ్రీశ్రీ గారు చెప్పినట్టు అడుగుతాం కడుగుతాం, బరాబరుగా అడుగుతాం కడుగుతాం. హరీష్కు పిల్లలు మేము ఎప్పుడైనా మాట్లాడినామా? నిజామాబాద్ ఎంపీ గారికి పిల్లలు మేము ఎప్పుడైనా మాట్లాడినామా? ఎవరైతే ప్రజా జీవితంలోకి వచ్చి బహిరంగ ప్రదర్శనలు చేస్తారో ఖచ్చితంగా జవాబుదారీతనంగా ఉండవలసిందే. బరాబర్ అడుగుతాం కడుగుతాము. కాబట్టి నిర్దిష్టంగా కాంగ్రెస్ పార్టీ రేపు ఏర్పడబోయే ప్రజాకూటమి ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ నాయకత్వం వహిస్తుంది, పెద్దన్న పాత్ర పోషిస్తుంది. తెలంగాణ అభివృద్ధి కోసం నికార్సుగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. ఎవ్వరు కూడా అపోహలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఎవరు అనుమానం వ్యక్తపరచాల్సిన అవసరం లేదు. kcr ఎలాంటోడంటే బ్యాంకు ముందల ఎవరైనా సొమ్ము తీసుకొని వస్తుంటే వాళ్ళ మీద ఇంకు కానీ ఇంకేదన్నా కానీ చల్లి దృష్టి మరల్చి ఆ డబ్బులు ఎత్తుకపోయే దొంగలు ఎట్లనో kcr కూడా గట్లాంటోడే. kcr ఓట్ల దొంగ. ఇవాళ దృష్టి మరల్చి ఆంధ్ర అనో చంద్రబాబు అనో మన దృష్టి మరల్చి ఓట్లు ఎత్తుకోవడానికి వచ్చిన దొంగ. ఈ దొంగ 52 నెలల తర్వాత బయటకు వచ్చిండు. 5 రోజులు కూడా సచివాలయానికి పోయలే. ఇట్లాంటి పగటి దొంగలను, పగటి వేషగాళ్లను తెలంగాణ ప్రజలు నమ్మొద్దు. ఈ పగటి దొంగలు, పగటి వేషగాళ్ల వల్లనే తెలంగాణ పూర్తిగా దివాలా తీసింది. ధనిక రాష్ట్రంగా ఉన్న తెలంగాణ kcr కుటుంబం నలుగురు చేతిలో బందీ అయి దివాలా తీసింది. ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రం 2,20,000 కోట్ల రూపాయల అప్పులో కూరుకుపోయింది. ఆన్ అండ్ యావరేజ్ ప్రతి మనిషి నెత్తి మీద, పుట్టబోయే బిడ్డ మీద కూడా ప్రతి తల మీద 60,000 రూపాయల అప్పును మోపిండు. ఇవాళ పప్పు బెల్లాలు పెట్టి లక్షల కోట్లు దోపిడీకి పాల్పడుతున్నాడు. ఈ పప్పు బెల్లాలతో ప్రజలు సంతోషంగా లేరు. ఏ ఆత్మగౌరవం కోసం, ఏ స్వయం పాలన కోసం, ఏ సామాజిక న్యాయం కోసం తెలంగాణ తెచ్చుకున్నామో అది కేవలం ప్రజాకూటమితోనే సాధ్యమవుతుంది. kcr కుటుంబ కూటమితోని ప్రజాస్వామ్యానికి ముప్పు కలుగుతుంది. kcr కుటుంబం నుంచి తెలంగాణకు విముక్తి కలిగిద్దాం. తెలంగాణ ప్రజల యొక్క ఆత్మగౌరవాన్ని ఇనుమడించే విధంగా తెలంగాణ ఇచ్చిన నాయకురాలుగా sonia gandhi గారిని మనందరం కలిసికట్టుగా స్వాగతం పలుకుదాం. తెలంగాణ ప్రజలు కృతజ్ఞతకు మార్పేరు. మన కృతజ్ఞతను sonia gandhi గారికి స్వాగతం పలక ద్వారా నిరూపించుకుందాం. ఎందుకంటే ఎంతో విశ్వాసంతో, అభిమానంతో మన త్యాగాలను గుర్తించి శ్రీమతి sonia gandhi గారు తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసిండ్రు. వారికి స్వాగతం పలకాల్సిందిగా మనం అందరం కృతజ్ఞత తెలుపుకుందామని చెప్పి తెలంగాణ సమాజానికి కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తుంది.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.